ధనికులు ఎక్కడో దాస్తా ఉంటారు డబ్బు. ఎలాగైనా ఈరోజు ఈ ఇల్లు కొల్లగొట్టి దోచేసిన డబ్బంతా తీసుకురావాలి. ఆ అంతకుడు ఎక్కడెక్కడ ఉన్నాయో అన్ని క్లూలు ఎతకండి. ఇక్కడ చూడండి, ఈ ధనవంతులు చాలా తెలివిగా హత్యలు చేస్తారు. హత్యలు చేసి చిన్న చిన్న వాళ్ళ మీద ఇరికిస్తూ ఉంటారు. ఇదంతా సరే, దొరకలేదంటే కుదరదు. ప్రతి మూలా చెక్ చేయండి. వాడికి ఈరోజు పోలీసుల విలువ ఏంటో తెలియాలి. గోడలకు కూడా చెవులుంటాయి, జాగ్రత్తగా చూడండి. ప్రతి ఒక్కరిని ఇన్వెస్టిగేషన్ చేయండి. వాళ్ళ మాటల్లో వాళ్ళ చేతల్లో పసికట్టండి. పదే పదే చూస్తూ ఉంటారు. ప్లేసును చూడండి. కుదరట్లేదు దొరకట్లేదు అంటే కుదరదు. మనకి డబ్బులు తీసుకొని ఉద్యోగం చేస్తున్నామంటే అన్నీ చెయ్యాలి. ప్రతి క్లూని కలెక్ట్ చేయండి. వెళ్ళండి, ఇంకా చూచొని చూస్తారండి. ఇక్కడ చూస్తుంటే అద్దాలు ఎన్ని ఉన్నాయి, కానీ ఇక్కడ అద్దం ఒక్కటే పగలలేదు. ఇక్కడ అద్దం పెంకులు ఉన్నాయి. అంటే దుండగులు మనకి విట్నెస్కి ఏమీ వదలకుండా సరే జాగ్రత్త పడ్డారు. కానీ ఇక్కడ పగిలిన అద్దం ముక్కలను మట్టుకు వదిలేసారు. అసలు నిజంగా దొంగతనం జరిగిందా? ఇల్లే కావాలని చెప్పి ఈ ధనికులతో ఇదే నొప్పి. మినిస్టర్ గారికి చెప్తుంటేనేమో వినరు. ఎల్లవయ్యా ఇల్లు, కోట్లు బ్యాంకుల్లో లోన్ తీసుకున్నారయ్యా, కట్టాలి, పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ కోసం వెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేయండి అంటారు. వీళ్ళు కోట్లు కోట్లు తీసుకొని ఏదో ఒక కిరికి చేస్తారు, చేసి ఎట్ట కొట్టాలా అని చెప్పి చూస్తారు. ఏం చేయాలో అర్థం కావట్లే. సరే కృష్ణ, ఇగో దీని మీద ఉన్న ఫింగర్ ప్రింట్స్ని మొత్తం కలెక్ట్ చేయి. ఎంతమంది ఉన్నారు ఏంటో మొత్తం క్లియర్గా తెలిసిపోతుంది. దొంగోడెవడో దొరికేసాడంటే ఏంటి సార్ మీరు కంగారు పడుతున్నారు? నిజంగానే దొంగతనం జరిగింది కదా, మీ డబ్బంతా దోసుకెళ్ళిపోయారు కదా వాళ్ళు. మీరు టెన్షన్ పడద్దు సార్. ఇప్పుడు ఇచ్చిన అద్దం ముక్క మీద దాన్ని పగలగొట్టినోడి మీద ఏలు ముద్రలు చూసా. అదంతా చేసింది ఎవడో కాదు సార్, మీకు చాలా దగ్గర మనిషి. పేద ప్రజలు బాధపడుతున్నారని చెప్పి మినిస్టర్ గారు నన్ను ప్రెజర్ చేయబట్టి కనుక్కున్నా సార్, లేకపోతే ఎంత రిస్క్ చేయను. ఆడెవడో తెలిస్తే ఈ పని లింగయ్య మొత్తం వాడే చేశాడు. మీరు టెన్షన్ పడకండి సార్. వాడిని తాట తీసి ఆ డబ్బులు ఎక్కడ పెట్టాడో మొత్తం కక్కిచ్చి నేను తీసుకెళ్ళి మొత్తం వాటిని బ్యాంకు వాళ్ళకి అప్పచెప్తా. అదే జరుగుతుంది అక్కడ, ఇన్వెస్టిగేషన్ అయిపోతుంది. త్వరలోనే మీ డబ్బు మీకు వచ్చేస్తుంది. మీరు పేదలకు ఇచ్చేస్తున్నారు డబ్బు అంతా. అందరూ సంతోషంగా మన సంక్రాంతి పండగ చేసుకోబోతున్నారు. ఇదే ట్విస్ట్. ఆ? ఈ టెన్షన్ పడద్దు సార్. వాడింట్లో 2 రోజుల్లో నిజం చెప్పిస్తా. వాడి దగ్గర డబ్బులు లేకపోతే ఎవడు చేశాడో తెలిసిపోద్ది. ఆ? ఫోన్ వచ్చిందా? ఇది హలో, ఆ, నేను అక్కడే ఉన్నా. నాకు తెలుసు వీళ్ళే చేశారని చెప్పి. నాకెప్పుడో అనుమానం ఉంది, అందుకనే నేను వీళ్ళ దగ్గరకు వచ్చాను ఆల్రెడీ. మొత్తం అరెస్ట్ చేసి తీసుకొని వస్తా, ఇప్పుడే వస్తా. ఏ ఆగరా, పారిపోతావరా.